ఎముకలకి ఎంతో బలమైన ఈ నువ్వులుంటలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. చాలా ఈజీగా చేసేసా అనమాట. హలో అందరికీ, ఈరోజు వచ్చేసి నువ్వులుంటలు ప్రిపేర్ చేస్తా ఉన్నా. చాలా ఈజీగా చేసేస్తానండి. ఏమంటే నాకు వచ్చింటివి కొన్నే అనమాట స్వీట్స్, వాటిల్లో ఇదొకటి. నేను చేసే ఏవైనా కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా చేసేస్తాను. ఎలా అనేది చూపిస్తా. ముందుగా ఈ నువ్వుల్లో ఎలాంటి రాళ్ళు ఎలాంటివి లేకోకుండా బాగా ఏర్పంచి ఎండలో అనేది ఎండబెట్టాలన్నమాట. ఎందుకు అంటే మనకి తొందరగా వేగుతాయి. లో ఫ్లేమ్లో పెట్టి మంటని ఈ విధంగా వేపుకోవాలన్నమాట. జస్ట్ మనం ఇలా రబ్ చేసామనుకోండి చేతిలో వేసుకొని మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. వేగిన తర్వాత ఇలా చెక్ చేయొచ్చు. లేకపోతే కూడా కొంచెం తిన్నామనుకోండి టేస్ట్ అనేది కమ్మగా ఉంటాయి అన్నమాట. అప్పుడే అర్థమైపోతాయి ఏగాయా లేదా అనేసి. మంట మాత్రం చాలా తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు వేపుకోవాలి వీటిని. అప్పుడే మనకి టేస్ట్ అనేది నువ్వులుంటలు చాలా బాగుంటుంది. ఈ నువ్వులుంటలు హెల్త్కి చాలా మంచిదండి. వెముకలకి చాలా బలం అన్నమాట. అలాగే కొలెస్ట్రాల్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. బాడీలో షుగర్ లెవెల్స్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. అలాగే చలికాలంలో అయితే కూడా బాడీని కొంచెం హీట్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనం వేపుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నువ్వులు తీసుకుంటే మాత్రం. వీటిని మనం బెల్లంతో చేసుకుంటాం కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చండి. చాలా మంచిది నువ్వులుంటలు. రోజు ఒకటి తిన్నారనుకోండి చాలా మంచిది. ఇందులో ఇంకా మనం ఏమైనా కావాలనుకుంటే యాడ్ చేయొచ్చు. నేనైతే ఇలా అవిసె గింజలు, కొంచెం పల్లీలు అలా తీసుకుంటాను అనమాట. నా దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకుంటాను. ఒక కప్పు అవిసె గింజలు, అలాగే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అనమాట, శనగకాయ పప్పులు. వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో మంట పెట్టి బాగా వేపుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా అనిపిస్తాయి అనమాట. ఫస్ట్ అయితే అవిసె గింజలు అయితే వేసాను. లో ఫ్లేమ్లో పెట్టాలండి మంట ఎప్పుడు కూడా. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. హెయిర్ గ్రోత్ అవుతుంది, అలాగే ఫేస్ అనేది చాలా నీట్గా ఉంటుంది, షైనీగా అవుతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. తర్వాత పల్లీలు కూడా వేపి పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇవన్నీ వేగిన తర్వాత బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనము దీనికి మొత్తానికి వచ్చేసి హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకున్నా నేను. ఈ బెల్లం కూడా కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా ఈ విధంగా కొట్టేసా అనమాట. ఏమంటే నేను మిక్సీ జార్లో ఫస్ట్ వేసేసి తర్వాత రోట్లో దంచుతా అనమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ముందుగా మిక్సీ జార్లోకి నేను పల్లీలు, ఈ అవిసె గింజల్ని తీసుకుంటున్నా. వీటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ నార్మల్గా కొంచెం పలుకు పలుకుగా ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, వేగాయి కాబట్టి బాగా. ఫస్ట్ మిక్సీ జార్లో ఎందుకు వేస్తున్నానంటే రోట్లో దంచలేమన్నమాట, చాలా టైం పడుతుంది. అందుకనేసి ఫస్ట్ మిక్సీ జార్లో అన్ని పొడిలాగా చేసేసుకొని తర్వాత రోట్లో దంచుతా అనమాట. చాలా మెత్తగా పౌడర్లాగా కాకోకుండా ఈ విధంగా కొంచెం బరక బరకగా పట్టేసా అనమాట. తర్వాత మిగిలిన నువ్వులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పౌడర్లాగా చేసుకొని ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ పల్లీలు కూడా చాలా మంచిదండి. కొంచెం వేయించినవి కానీ, ఉడకబెట్టినవి కానీ, లేకపోతే మొలకెత్తినవి కానీ ఏవైనా కూడా పిల్లలకి పెట్టామనుకోండి ఎదుగుదలకి చాలా మంచిదనమాట. అందుకే కొన్ని పల్లీలు కూడా యాడ్ చేస్తూ ఉంటా. వీటన్నిటిని కూడా ఫస్ట్ మిక్సీ జార్లో ఎందుకు వేస్తున్నానంటే ఇట్లా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత రోట్లో వేసి దంచామనుకోండి ఇందులో నుంచి ఆయిల్ అనేది బాగా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు మనకి లడ్డూ చేసుకోవడానికి బాగా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రోట్లో దంచితే.
పల్లీలు అలాగే అవిసె గింజలు పౌడర్ అనేది అన్నిటికీ మిక్స్ అవ్వాలి కాబట్టి ఈ నువ్వులు వేసిన ప్రతిసారి కూడా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఈ నువ్వులు ఉంటలకి మొత్తానికి ఇది మొత్తం అంతా మిక్స్ అవుతుంది బాగా. అన్నిటికీ అన్ని పొడులు కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మొత్తం పౌడర్ని తీసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటున్నా. వీటన్నిటికీ కలిపి హాఫ్ కిలో బెల్లం అయితే సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా రోల్ అనేది నేను ఎక్కువ వాడను ఇంట్లో కాబట్టి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. రోట్లో దంచడం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు వాడుతూ ఉంటా. కాకపోతే ఎక్కువ వాడను కాబట్టి ఈ విధంగా మనం ఏదైనా స్వీట్ దంచుకునేటప్పుడు నీట్గా వాష్ చేసుకోవాలి. రోలు నీట్గా కడిగేసి ఆరిన తర్వాత మనం నువ్వుల పిండి అయితే ఇందులో వేసేసుకుంటున్నా. మనం బెల్లంని ఆల్రెడీ చిన్న చిన్న ముక్కల్లాగా దంచేసుకున్నాం అనమాట. వాటిని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ నీట్గా దంచాలి. దంచడం వల్ల నూనె అనేది బాగా బయటకు వస్తుంది నువ్వుల నుంచి. అప్పటికి ముద్ద చేయడానికి మనం నీట్గా ముద్ద చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే ముద్ద అటు ఇటు పొడి పొడిగా పోకోకుండా బాగా గట్టిగా వస్తుంది. మనకి మిక్సీలో వేసినప్పుడు పొడి పొడిగా ఉంటుందండి మొత్తం నువ్వుల పిండి అంతా కూడా. ఇట్లా దంచినప్పుడు మాత్రమే మనకి నూనె అనేది బాగా వస్తుంది, ఒక ముద్దలాగా అవుతుంది అనమాట. కాబట్టి దంచితే ఉన్నంత టేస్ట్ మిక్సీ జార్లో అయితే రాదు. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ ఇలా నువ్వుల పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచేసుకోవాలన్నమాట. దంచేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి, మళ్ళీ బెల్లం అన్నిటికీ కలిసేలాగా. మిక్సీ జార్లో ఎన్ని రకాలు వేసి పట్టినా కూడా మంచి స్మెల్ అనేది రాదు. కానీ ఒకసారి దంచి చూడండి ఎంత మంచి స్మెల్ వస్తూ ఉంటుందో. మనకి బరువు అనిపించుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలన్నమాట. ఒకసారి ఎక్కువ దంచామనుకోండి కొంచెం హెవీగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని రోట్లో పిండిని దంచుకోవాలన్నమాట. ఈ దంచిన దాన్ని మొత్తాన్ని తీసి అలాగే ముద్దలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అంతా దంచిన తర్వాత మొత్తాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఏమంటే మనం కొంచెం కొంచెం నువ్వుల పిండి వేసి దంచుకున్నాం కదా, అన్నిటికీ బెల్లం సరిపోయిందా లేదా అనేది తెలియదు కదా, అందుకనేసి మొత్తం మిక్స్ చేసుకుంటే అన్నిటికీ స్వీట్ అనేది ఈక్వల్గా ఉంటుంది అనమాట. అందుకనేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా లడ్డులాగా గట్టిగా చేసుకోవాలండి. బాగా గట్టిగా నొక్కాలన్నమాట. అప్పుడే మనకి ఇది డ్రై అయిపోకోకుండా, స్మెల్ పోకోకుండా, అలాగే టేస్ట్ తగ్గకోకుండా బాగుంటాయి అన్నమాట. మనకి ఒక నెల పాటు బయట పెట్టుకున్నా కూడా డ్రై అవ్వవు. బాగా గట్టిగా ఇట్లా ప్రెస్ చేసి చేసామనుకోండి చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్ అలా దంచడం వరకే మనకు కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా లడ్డూలు చేసేటప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా కూర్చొని చేసామనుకోండి, ఓపికగా బాగా ఇష్టంగా చేసామనుకోండి బాగా వస్తాయి. అలాగే
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా అన్ని నువ్వులుంటల్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిపోయాయి అనమాట. చూసారు కదా ఎంత గట్టిగా ఉన్నాయో. మన కింద వేసినా కూడా అసలు ఏమాత్రం పగిలిపోవు అనమాట. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి లడ్డు డ్రై అవ్వకోకుండా, టేస్ట్ తగ్గకోకుండా లాస్ట్ చివరి లడ్డు వరకు కూడా చాలా బాగుంటుంది. నువ్వులుంటలు అనేది చేయడము ఈజీనే, అలాగే తినడానికి బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.